Hi, hello, namaste. Welcome back to our channel Laddu vlogs 369. So ఇవాళ నేను మీకు తవా ఫిష్ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హోల్ ఫిష్ ఫ్రై అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 2 హోల్ ఫిష్ అయితే తీసుకున్నానండి. ఈ చేపల్ని మా నెల్లూరులో జిలేబీ చేపలు అంటారు, పైలట్ చేపలు అని కూడా పిలుస్తారు. సో ఇవి ఫ్రైకి అయితే చాలా బాగుంటుంది. అలా అని పులుసుకు బాగుండవు అని కాదు, చాలా బాగుంటాయి. సో ఇప్పుడు నేను మసాలాలు అయితే పట్టించేస్తాను. ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. మిరియాల పొడి కూడా కొంచెం వేసుకున్నాను. ఈ పొడులన్నీ మనం ఈ చేపలకు పట్టించుకోవాలి. ఇందులో కొంచెం అంతా నిమ్మకాయ రసం అయితే పిండుకుంటున్నానండి. నిమ్మకాయ పిండితే మనకు చేప కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ ఈ పొడులన్నిటినీ కూడా ఈ ఫుల్ ఫిష్కి మనం పట్టించేసేయాలి. అప్పుడే మనకు ఎక్కువ పౌడర్లు లేకుండా, మసాలాలు లేకుండా చేపకైతే ఉప్పు కారాలు పడతాయి. ఈ విధంగా మనం కలుపుకొని పెట్టేసుకుంటే కనుక మనకు ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఏమాత్రం చెదిరిపోదండి. మనం ఏ విధంగా అయితే ఉంచుతామో అదే విధంగా మనకు ఎక్కడా కూడా విరిగిపోకుండా మనకు ముక్కలకి ఉప్పు కారాలు బాగా పట్టి చక్కగా ఫ్రై అవుతుంది. సో ఈ విధంగా నేను పాకెట్స్ లాగా కట్ చేయించుకున్నాను. ఎందుకంటే లోపలికి కూడా మసాలాలు వెళ్ళినట్లయితే మనకు చేపకి బాగా రుచి అయితే వస్తుంది. అలాగే చేపకి పైన కూడా మనం ఘాట్లు పెట్టుకున్నట్లయితే చేప మొత్తానికి కూడా మనకు బాగా మసాలాలు, ఉప్పు, కారం వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. చప్పగా ఉండకుండా కొంచెం క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మీరు తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎక్కువసేపు మనం పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. సో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకొని మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక స్టవ్ మీద తవా పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న హోల్ ఫిష్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రెండు వైపులా మనం కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడు ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలండి. అప్పుడే మనకు ఫిష్ అనేది తవాకి కానీ, ప్యాన్కి కానీ, బాండల్కి కానీ అంటుకోకుండా వచ్చేస్తుంది. సో మనకు ఆయిల్ అనేది బాగా ఫ్రై అయి ఉండాలి.
ఇప్పుడు మనం రెండో వైపుకు కూడా ఫిష్ని టర్న్ చేసుకుందామండి. సో ఇప్పుడు చూడండి, చేప ఎక్కడో కూడా డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది. ఎందుకంటే మనం ఎక్కువసేపు మసాలాలు పట్టించి పక్కన పెట్టేసామంటే దానిలో వాటర్ వల్ల మనకు చేప అనేది చాలా సాఫ్ట్ అయిపోయి ప్యాన్కి పట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకున్నామంటే మనకు ఏమాత్రం అడుగంటకుండా చేప ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా చేసుకొని తినండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోతుంది, తొందరగా చేసేసుకోవచ్చు. ఈ ఫిష్ ఫ్రై అనేది మనకు దేనిలోకి తిన్నా స్నాక్స్ లాగా కూడా చాలామంది తింటూ ఉంటారు. ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు, సాంబార్, రసం, పచ్చళ్ళలోకి అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మనకు చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందో. సో లోపల వరకు కూడా మంచిగా కుక్ అయిపోయింది. పైనంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా బాగా ఉంటుందండి. ఇంకొక చేప కూడా మనం ఫ్రై చేసేసుకుందాము. సో ఈ చేప కూడా మనం తీసేసుకుందాము. ఇలా చేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది. క్విక్గా కూడా మనం లంచ్ ప్రిపేర్ చేసుకోవాలన్నా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలన్నా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇలాగా లోపల ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా బయటికి రావాలంటే కనుక టిష్యూ పేపర్స్ అయితే వేసేసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం మనకు వచ్చేస్తుంది. తినేటప్పుడు ఏమాత్రం ఆయిల్ ఉండదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన లడ్డు వ్లాగ్స్ 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.